అందరికీ శుభోదయం. నా పేరు సాకేత్. నేను 5వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను విభక్తుల గురించి చెప్పబోతున్నాను. వాక్యంలోని పదాలను మధ్య సంబంధాలని తెలిపే వాటిని విభక్తులు అంటారు. విభక్తులు 8 రకాలు. డుమువులు ప్రథమ విభక్తి, నిన్ను నన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతంచేన్ తోడంతోన్ తృతీయ విభక్తి, కొరకున్కై చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందునన్ సప్తమి విభక్తి, ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ధన్యవాదాలు.